Ayodhya Srirama Tirtha Kshetra trust Kanchi Kamakoti పీఠం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహాయజ్ఞంలో హిందువులందరూ పాలు పంచుకోవాలని మాజీ ఐఏఎస్, టీటీడీ మాజీ ఈవో ఎల్వి సుబ్రహ్మణ్యం విజ్ఞప్తి చేశారు. శ్రీ మహానారాయణ దివ్యరుద్ర సహిత శత సహస్ర చండీ విశ్వశాంతి పేరుతో నిర్వహిస్తున్న ఈ యాగంలో హిందూ బంధువులందరూ భాగస్వాములు కావాలని కోరారు. శ్రీరాముని జన్మస్థలం కరసేవకపురంలో నిర్వహిస్తున్న ఈ మహాచండీ యాగంలో మఠాధిపతులు, పీఠాధిపతులు పాల్గొంటారని తెలిపారు. శ్రీశైలం, తిరుపతి లాంటి ప్రముఖ దేవాలయాల్లో సేవాభావంతో పనిచేసే హిందువులని నియమించాలంటున్న ఎల్వి సుబ్రహ్మణ్యంతో మా ప్రతినిధి శివాజీ ఫేస్ టు ఫేస్.
గత కొద్ది కాలంగా దేశంలో జరుగుతున్నటువంటి హిందూ దేవాలయాల పట్ల, హిందూ దేవాలయాల గుడిలో ఉన్నటువంటి ప్రసాదాల విషయంలో కూడా హిందువులని చులకనగా చూడడం, హిందువులను అవమానపరిచే విధంగా ఈ దేశంలో జరుగుతున్న సంఘటనల పట్ల స్పందించడానికి ప్రస్తుతం మనకి సుబ్రహ్మణ్యం గారు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉంది దేశంలో కొద్ది కాలంగా హిందూ దేవాలయ పట్ల, దేవాలయాల విషయంలో కావచ్చు, దేవాలయంలో తయారు చేసిన ప్రసాదాల పట్ల కూడా కొద్దిమంది ప్రత్యేకంగా అవమానపరచడము తరపు లేదా ఇటు జరుగుతున్న సంఘటనలు జరుగుతుంది, దీనిపై ఎలా ఉంది స్పందన?
అది చాలా గర్హనీయమైన విషయం అండి. మనం ఎంతో భక్తితో స్వీకరిస్తున్న ప్రసాదాల్ని ఇది కేవలం దీని ద్వారా లాభాపేక్షతో ఎవరైనా ఇలా ప్రవర్తిస్తున్నారంటే అది ఏమాత్రం కూడా మనం దాన్ని మెచ్చుకోవాల్సిన పరిస్థితి లేదు. ప్రసాదం అన్నది దాని ద్వారా ఎలాంటి మహత్తు ఎంతమందికి లభించిందో మనందరికీ తెలుసు. కాబట్టి నేను అందరినీ కూడా సవినయంగా కోరుతున్నాను, హిందూ దేవాలయాల్లో ఉన్న సారం ఏమిటంటే అంతర్జాతీయంగా అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి మనం ప్రార్థిస్తాం. మనం నమ్మే ఈ సనాతన ధర్మంలో ఎవరికి మన యందు ఎవరికి ద్వేషం ఉండవలసిన అవసరం లేదు. అలాగే మనం బలహీనులం కాదు, మన ఎవరైనా ప్రశ్నిస్తే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. మన దగ్గర శాస్త్రం ఉన్నది, బాహుబలం ఉన్నది, రెండు తక్కువగా ఏమాత్రం లేవు. కాబట్టి అందరినీ నేను హెచ్చరిస్తున్నాను, మా జోలికి రాకండి. మా దేవాలయాలు మేము నిర్వహించుకుంటాం, మా లోపాలు ఏమైనా ఉంటే మేము సరిదిద్దుకుంటాం. కాబట్టి మీరెవరు దాని గురించి మాట్లాడడానికి? మీకు విశ్వాసం లేనప్పుడు మీరెవరు మాట్లాడడానికి? మాలో మా పెద్దలు ఉన్నారు, మా పండితులు ఉన్నారు, మా ఋత్వికులు ఉన్నారు, మా పీఠాధిపతులు ఉన్నారు, మా గురువులు ఉన్నారు. వీరందరూ మాకు ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తారు. మాలో ఉన్న తప్పిదాలని వారే వెలికి తీస్తున్నారు, దాన్ని మారుస్తారు. ఆ విధంగా వ్యవహారాల్ని మేము సరిదిద్దుకుంటాం. అలాగే ఇంకొక ప్రధానమైన అంశం ఇవాళ దేశవ్యాప్తంగా వస్తున్నది, ప్రభుత్వానికి దేవాలయాలకి ఉండవలసిన సంబంధం ఏమిటి? మనకి తెలుసు, అనాదిగా భారతదేశంలో కేవలం సనాతన ధర్మంతో ఇమిడి ఉన్న దేవాలయాలు మాత్రమే ప్రభుత్వ ఆధీనంలోకి వస్తున్నాయి. ఇది ఒక రకంగా చూడాలంటే కాలం చెల్లిన బహుశా ప్రక్రియ. అలాగే ఒక దేవాలయం సజావుగా నడవాలంటే సుమారు 18 కులాల వారు అందులో పనిచేయాల్సి వస్తుంది. కాబట్టి ఇది సమిష్టి కృషి, సమాజ కృషి, సమాజ శ్రేయస్సు కోసం ఏర్పాటు చేసుకున్న ఒక గొప్ప వ్యవస్థ. అలాంటి దేవాలయ వ్యవస్థ ప్రభుత్వాలకు ఎందుకు ఇది? ప్రభుత్వానికి వేరే బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఎంత త్వరగా ప్రభుత్వాల నుంచి ఈ దేవాలయాల్ని తప్పించి భక్తులకి ఈ దేవాలయాల్ని అప్పగిస్తే మన పీఠాధిపతులు, మన కుల గురువులు, పెద్దలు వారి ఆధ్వర్యంలో ఈ దేవాలయాల వ్యవస్థను మనం నడుపుకుందాం. ఎక్కడా కూడా లోపాలు లేకుండా చేద్దాం. అందుకని భక్తులందరినీ నేను కోరేది, మీ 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 సమీప దేవాలయాల్లో మీరు నిమగ్నం అవ్వండి. అక్కడ జరుగుతున్న కార్యక్రమాల్ని మీరు అందరూ చూడండి. బహుశా అక్కడ ఏమన్నా విషయాల్లో మార్పు అవసరమైతే మార్పులు చేయండి. వారితో పాటు మీరు కూడా సేవా కార్యక్రమాలకి ముందుకు రావాల్సిందిగా నేను మరొకసారి మీకు పిలుపునిస్తున్నాను.
అంటే సార్, ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి ఆలయాలు ఏవైతే శ్రీశైలం కావచ్చు, తిరుపతి కావచ్చు, అరుణాచలం కావచ్చు, ఇలాంటి దేవాలయాల పట్ల ప్రసిద్ధిగాంచిన దేవాలయాల్లో ఉద్యోగాల పేరుతో అన్యమతస్తులు ఈ సనాతన ధర్మం పట్ల నమ్మకం లేని వాళ్ళు ఉద్యోగాల పేరుతో చేర్చి ఈ దేవాలయాన్ని అవమానపరుస్తున్నారు. దీని పట్ల మీ స్పందన సార్?
ఇదేనండి, మనకి ఇది ఒక పెద్ద సమస్యగా ఉంది ఇవాళ. అది మీరు అన్నది యథార్థం, చాలా మంచి విషయం లేవనెత్తారు. ఎందుకంటే ఇవి ఉద్యోగస్తులు చాలా కొంతమంది అందులో చేరినప్పుడు వారందరూ వారి సర్వీస్ రిజిస్టర్స్లో హిందూ అని ఉంటుంది. తదనంతరాన అనేక కారణాల వల్ల వారు మతాన్ని మార్చుకుంటున్నారు. మార్చుకున్న తర్వాత వారికి విశ్వాసం లేనప్పుడు ఆ వ్యవస్థలో ఎలా ఉద్యోగం చేస్తున్నారు? ఎందుకంటే భక్తులు ఇచ్చిన కానుకలతో ఆ దేవాలయ వ్యవస్థ నడుస్తున్నది. వీరి జీతభత్యాలు కూడా భక్తులే ఇస్తున్నారు. కాబట్టి నమ్మకం లేని ప్రదేశంలో నమ్మకం ఉన్న వాళ్ళు ఇచ్చిన కానుకల్ని మీరు స్వీకరిస్తే మీకు అది మేలు ఎలా చేస్తుంది? మీ బదులు ఇంకెవరైనా ఉన్నారు, వారు వచ్చి చేస్తారు కదా. అలాంటి వారందరినీ కూడా ప్రభుత్వం జాగ్రత్తగా ఏరివేసి వారికి వేరే ఉపాధి సౌకర్యాల గురించి ఆలోచన చేసి వేరే డిపార్ట్మెంట్స్కి పంపించుకుని అలా చేయవలసిందిగా నేను మీ ద్వారా మరొకసారి నా మనవి చేస్తున్నాను.
ఈ మధ్య కాలంలో సనాతన ధర్మము అండ్ వర్సెస్ రాజకీయానికి ముడిపట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే కేవలము సనాతన ధర్మము అనగానే రాజకీయానికి ముడిపెట్టాల్సినటువంటి ప్రయత్నాలు కొనసాగే ప్రయత్నం చేస్తున్నారు రాజకీయ నాయకులు. దీనిపై ఎలా?
లేదండి, రాజకీయ నాయకులకి సనాతన ధర్మం వాళ్ళందరికీ కూడా అవసరమే. కాబట్టి వాళ్ళందరూ ఆలోచన చేయవలసింది వారి వ్యక్తిగత జీవితంలో వారికి భగవంతుడి మీద నమ్మకం ఉన్నదా లేదా? మరి వారు దేవాలయానికి వెళ్ళినప్పుడు వారి అంతరాత్మ క్షోభించట్లేదా? ఇలాంటి తప్పులు జరుగుతున్నాయి, ఆ జరిగే వ్యవస్థలో నేను కూడా భాగస్వామిని, ఆ ట్రస్ట్ బోర్డులో మా బంధువునే నేను మెంబర్గా వేశాను, ఆ ట్రస్ట్ బోర్డులో నేను చెప్పిన వాడికే ఉద్యోగం వచ్చింది, మరి వాడు తప్పులు చేస్తున్నాడు, నేను నమ్ముకున్న ఆ దైవానికి ద్రోహం చేస్తున్నాడు, అందులో ఒక వీసమైన భాగం నాకు కూడా వచ్చి చేరుతుంది అని రాజకీయ నాయకుడు ఎందుకు ఆలోచన చేయట్లేదు? నాకు తెలుసు స్వయంగా కొన్ని దేవాలయాల్లో అధ్యక్ష స్థానంలో చేసిన వారు తెలిసో తెలియకో చేసిన తప్పిదాల వల్ల జీవితాంతం వాళ్ళు క్షోభను అనుభవించారు. కాబట్టి నేను అందరినీ కూడా, పెద్దలందరినీ మనవి చేస్తున్నది ఏమిటంటే, ఈ దేవాలయాల వ్యవస్థలో మనకి నమ్మకం ఉంటే మనం వెళదాం, మనకి సామర్థ్యం ఉంటే అక్కడికి వెళ్ళి పనిచేద్దాం, మనకి ధనం ఉంటే ధన సహాయం చేద్దాం, మనకి వేరే వర్తకం ఉంటే ఆ వర్తకాన్ని దేవాలయం ద్వారా పెంపొందించుకుందాం, కాంటాక్ట్స్ పెంచుకుందాం, వ్యాపారాన్ని పెంచుకుందాం అని అలాంటి చెడు ఆలోచనలు దయచేసి చెయ్యకండి. ఇవి చాలా చాలా మహత్తరమైన ప్రదేశాలు. అనేక మంది యోగులు, గొప్ప పీఠాధిపతులు వారందరూ వచ్చి నడయాడిన క్షేత్రాలు. మీరు ఇందాక చెప్పినట్టుగా శ్రీశైల క్షేత్రం కానీ, అన్నవరం క్షేత్రం కానీ, మహానంది క్షేత్రం కానీ, యాదగిరిగుట్ట కానీ, ఇలాంటి ఒక్కొక్క క్షేత్రం కూడా చాలా పవిత్రమైన ప్రదేశం. అక్కడ చేస్తున్న ఉద్యోగం అది సేవ కింద చేయాలి, ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా చేయాలి. అలాగే ఇలాంటి పదవులు అలంకరించడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా నేను స్వామికి సేవకుణ్ణి అనే భావంతో చేయాలి. అక్కడ వచ్చింది అధికారం నాకు ఇవ్వడానికి ఇది అవకాశం, అధికారం చలాయిస్తానని చెప్పి ఎవరైతే భావిస్తారో తప్పకుండా వారికి చాలా చాలా తీవ్రమైన దుఃఖం వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు దయచేసి ఇలాంటి రిస్క్ తీసుకోకండి. ఇక్కడ మీకు మీ క్షేమం గురించి మీకు భగవంతుడు అవకాశం ఇచ్చాడు. 10 మందికి సహాయం చేయండి, 10 మందికి భోజనం పెట్టండి, చక్కని ప్రసాదాలు అందే ఏర్పాటు చేయండి, పుస్తక వితరణ చేయండి, చక్కని చెట్లు నాటే కార్యక్రమం చేయండి, సామాజిక ప్రయోజనం వచ్చేటట్టుగా కార్యక్రమాలు చేయండి, ధర్మ ప్రచారం చేయండి. పిల్లల్లో ఈ భావాలు పెంపొందించడానికి చిన్నప్పటి నుంచి వారికి అలాంటి అలవాట్లు నేర్పించండి. ఎన్నో కార్యక్రమాలు మీరు అందరూ తలుచుకుంటే చేయగలరు. ఈ పదవిగా భావించి ఇందులోకి వచ్చి మీ రాజకీయ లాభం కోసం మీరు ప్రయత్నం చేస్తే ఆ పార్టీకే దీనివల్ల తీవ్రమైన నష్టం వస్తుంది అని నేను పార్టీ నాయకులను కూడా హెచ్చరిస్తున్నానండి.
ఇది ప్రధానంగా దేశం లోపల ఉన్నటువంటి, రాష్ట్రం లోపల ఉన్నటువంటి హిందూ దేవాలయాల పట్ల, హిందూ భక్తుల పట్ల కూడా, సనాతన ధర్మం పట్ల కూడా అందరూ శ్రద్ధ వహించి అది హిందూ దేవాలయాలన్నీ, హిందూ ప్రసాదాలను కూడా అవమానించేట ప్రయత్నం కూడా చేయకూడదని చెప్పేసి మనకి స్పష్టంగా చెప్తున్నారు. కెమెరా పర్సన్ మహేష్తో శివాజీ, NHTV, Hyderabad.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.